ఉసిరికాయ పచ్చడి ఇలా పెట్టి చూడండి. ఉసిరికాయ సీజన్ కాబట్టి ఈ సీజన్లో పచ్చడి పెట్టుకుంటే కమ్మగా ఉంటుంది, పెట్టి చూడండి. ఇప్పుడు మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసి వేంపుకొని ఒక గిన్నెలో తీసుకోవాలి. అదే కడాయిలో ఒక కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగినాక మనం ఉసిరికాయలు హాఫ్ కేజీ తీసుకున్న హాఫ్ కేజీ ఉసిరికాయల్ని కొంచెం వేంపుకోవాలి. బాగా నల్లగా వేంపుకోకండి, బ్రౌన్ కలర్ అయ్యేదాకా. అదే ఆయిల్లో పోపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని కొన్ని ఉల్లిపాయలు సుధా కచ్చపచ్చ దంచేసుకోవాలి. కొన్ని అట్టి ఉల్లిపాయలు వేసుకోవాలి. పోపు అంత తెగినాక కొద్దిగా పసుపు వేసి పోపును పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం వేంపుకున్న జీలకర్ర, ఆవాల పొడి పట్టుకోవాలి. ఉప్పు సుతం ఒక 50 గ్రాములు ఉప్పు తీసుకోవాలి. 100 గ్రాములు కారపొడి తీసుకోవాలి. ఉప్పును నేను మిక్సీ పట్టుకున్న దొడ్డుది కాబట్టి సన్నపుదైందంటే డైరెక్ట్ వేసుకోండి. పోపు అంత అందులో వేసుకొని అంతా పచ్చడి అంతా కలుపుకోవాలి. మనకు 2 రోజులు పక్కకు ఉంచుకుంటే చాలా ఊరి కమ్మగా ఉంటుందండి. అట్లనే మనం 2 నిమ్మకాయలు సుతం రసం తీసి వేసుకోవాలి. టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పక ఇలా ట్రై.